Khammam జిల్లా నేలకొండపల్లి బౌద్ధ స్తూపం సందర్శించారు మంత్రులు భట్టి విక్రమార్క, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రఘురాంరెడ్డి. టూరిజం అభివృద్ధి ప్రణాళికలపై అధికారులతో చర్చించారు. బౌద్ధ స్తూపాలతో పాటు టూరిజం అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు మంత్రులు భట్టి, జూపల్లి. ఇందుకోసం ఎన్ని నిధులైనా ఖర్చు చేస్తామని తెలిపారు. బుద్ధిస్టులు రావడానికి ఏర్పాట్లు చేసి సౌకర్యాలు కల్పించాలని సూచించారు.
ఆర్కియలాజికల్ సైట్ వాల్యూ అయిపోతుంది. వాల్యూ అయిన తర్వాత ఎవరు రారు. ఇంటర్నేషనల్గా వచ్చిన బుద్ధిస్ట్ టూరిస్టులు ఒక్క దీని ఒక్కదానే చూసిపోవటానికి రారు. వాళ్ళకు సర్క్యూట్ కావాలి. ఏడవ రోజు అక్కడ రెండు రోజులు, అక్కడ రెండు రోజులు ఉంటారు. సర్క్యూట్ సంబంధించిన అన్నింటినీ ఒకటేసారి మీరు ప్లాన్ చేయండి. ప్లాన్ చేసి ఈ బుద్ధిస్ట్ యాక్టివిస్టులు అందరినీ ఇన్వాల్వ్ చేయండి. వాళ్ళతో ఫెస్టివల్ పెట్టండి. దాంతో మనం అనుకున్న లక్ష్యాలు చేద్దాం.
టూరిజం పేరు పైన ఎక్కడో పర్యటించాలి అంటే అది దేవాలయాలు కావచ్చు, బౌద్ధ స్తూపాలు కావచ్చు, అట్లాగే జలవనరులు ఉన్నాయి, నీటి వనరులు ఉన్నాయి, అటవీ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. సో దాంతో ఆలోచన విధానం కొంత మార్పు వస్తుంది. సో అందుకని మేము ప్రతి వారం కూడా ప్రతి నెలలో ప్రతి నెలలో మేము ఒక జిల్లా జిల్లాకు సంబంధించి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ మంత్రులతో సహా శాసనసభ్యులు మన నుంచే మొదలు కావాలని ప్రతి నెలలో కూడా ప్రతి మంత్రి, ప్రతి శాసనసభ్యుడు, ప్రతి ప్రజాప్రతినిధులు కూడా ఒకరోజు గడపాలి. మనమే మార్గదర్శకం కావాలా.